ఇక్కడ చూస్తే ఇక్కడ దేవుని కాడ అని చెప్పుకోవచ్చు. వీళ్ళు ప్రత్యేకంగా ఐస్ క్రీమ్ అనేది అమ్మడానికి పెట్టారు. చిన్నగా ఉన్నప్పుడు చిన్న చిన్న ఐస్ క్రీమ్లు అనేటివి దొరుకుతుండే, తింటే భలే అనిపిస్తుండే అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఆ బండ్ల పైన రావట్లేదు. ఇలాంటి బండ్ల పైన కొనుక్కొని తినాలనుకుంటే చాలా వరకు రేట్లు అనేటివి ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ చూడండి, దిష్టి తాకకుండా ఇక్కడ దిష్టి బొమ్మ, నిమ్మకాయ, ఇక్కడ మిరపకాయలు పెట్టడం జరిగింది. ఇక్కడ ప్రత్యేకంగా బీజేపీ జెండా కూడా పెట్టారని చెప్పుకోవచ్చు. మరి వీళ్ళు ఏం ఆలోచిస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. ఇక్కడ చూడండి, 4 స్కూప్ ఐస్ క్రీమ్లు ఫలుడా అనింది. ఇక్కడ చాలా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక్కడ యథావిధిగా ఎద్దుల బండి అనేది ఉంది. చూడండి, ఎద్దులు అనేటివి ఎలా చూస్తున్నాయో ఇక్కడ మార్నింగ్. ఇంకా ఇక్కడ సిల్క్ సెంటర్ అని ఉంది. ఇక్కడ లస్సీ అనేది అమ్ముతారు. ప్రతి దానిలో ఏదో ఒక వ్యాపారం అంటూ గద్వాల్లో ఎక్కువగా చేస్తున్నారని క్లియర్గా అర్థమవుతుంది. అనేది అంత సరిగా చదవలేదనుకో ఇక్కడ వ్యాపారాల పైన, వ్యవసాయం పైన ఆధారపడి ఉండవచ్చు. ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడం దేశం కోసం ప్రాణాలు అర్పించిన వీరుడుగా దేశ చరిత్రలో నిలిచిపోయాడు. ఇక్కడ ప్రత్యేకంగా భగత్ సింగ్ గారి బొమ్మ అనేది ఇక్కడ పెట్టారు. అందరూ చూడాలి కొద్దిగా. ఈ బొమ్మలు అనేటివి ఎందుకు పెడతారంటే ఇన్స్పైర్ కావాలని. కానీ ఇన్స్పైర్ అయ్యే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఇక్కడ వర్ధంతిలకి, జయంతిలకి జెండా ఓకే మనకేమంటారు దండ వేస్తారు. కానీ ఇక్కడ మామూలుగా అయితే వేయరు. ప్రతిరోజు గుర్తుపెట్టుకొని వీళ్ళని ఆదర్శంగా తీసుకుంటూ ఒక్కొక్క లీడర్, ఒక్కొక్క ఫ్రీడమ్ ఫైటర్ గురించి ఆదర్శంగా తీసుకుంటూ వెళ్తే ప్రాంతం అనేది అభివృద్ధి చెందుతుంది. వీళ్ళు చేసిన త్యాగాలు దేశం కోసం ఇప్పుడు మనం స్వతంత్రం అనుభవిస్తున్నామంటే ఇలాంటి వీరుల వల్లనే అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు నేను రోడ్డు పైన ఈ టైంకి వచ్చి నిలవన్నా అంటే కూడా ఇలాంటి వాళ్ళ వల్లనే అని చెప్పుకోవచ్చు. చిన్న ఏజ్లో చనిపోయిన దేశవ్యాప్తంగా ఇతనికి పేరుందని చెప్పుకోవచ్చు. మళ్ళీ అంత కష్టపడ్డాడు, అంత చరిత్రలో నిలిచిపోయాడు. ఇక్కడ చూడండి, ఏటీఎం ఇక్కడ కూడా ఉంది. ప్రతి దానిలో ఏటీఎం ఉంది. కానీ ఇక్కడ బండ్లు ఆపుకోవడానికి ప్లేస్ లేదు అని చెప్పడం జరిగింది. దాని గురించి కూడా ప్రత్యేకంగా మాట్లాడుతాను ఒక ప్రత్యేకమైన వీడియోలో.